Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళ పచ్చళ్ళ వ్యాపారం బాగా సాగడంతో చంద్రకళ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలాగే ప్రతిరోజు నా పచ్చళ్ళ బిజినెస్ ఇలాగే అన్నీ సేల్ అయిపోయి బాగా లాభం వస్తే నా ఆదాయం కూడా పెరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అదే విషయం తన మామయ్య గారితో ఇలా చెప్తూ ఉంటుంది. మామయ్య గారు, నేను మొదలుపెట్టిన బిజినెస్ బాగా సాగింది మామయ్య. ఇంకా నాకు ఈ బిజినెస్ గురించి భయం లేదు, బాగానే జరుగుతుంది. నా బాధ అంతా మీ గురించే. మీరు ఎప్పుడు కోలుకుంటారు, నేనే తప్పు చేయలేదు అని ఎప్పుడు అత్తయ్య గారితో విరాట్తో చెబుతారు. ఇదే ఇదే నా ఆలోచన అంతా. మీరు త్వరగా కోలుకోవాలి, కోలుకొని ఏం జరిగిందో ఇంట్లో అందరితో నిజం చెప్పాలి, అప్పుడు నన్ను అందరూ నమ్మాలి. ఇదే మామయ్య గారు నేను కోరుకుంటున్నాను అని అంటూ ఉండగా ఇంతలోపు జగదీశ్వరి వస్తుంది. ఏ నీకెన్నిసార్లు చెప్పాలి, నా భర్తని నువ్వు బయటికి తీసుకురావడం ఏంటి అని అంటే, అది అత్తయ్య గారు చల్లటిగా ఉంది కదా, మామయ్య గారిని ఇలాంటప్పుడు బయట తిప్పితే అతను కోలుకుంటారని డాక్టర్స్ చెప్పారు, అందుకనే ఇలా తీసుకొచ్చాను అత్తయ్య గారు అని అంటే, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, అని నేను చేసుకోగలను, మమ్మల్ని ఇలా ఉంచు చాలు అని చెప్పి ఇక జగదీశ్వరి కోపంగా తన భర్తని తీసుకొని వాల్ చైర్ను వీల్ చైర్ నుంచి తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత జగదీశ్వరి గుడికి వెళ్దాం అనుకుంటుంది. అదే విషయం కామాక్షితో చెప్తుంది. నేను గుడికి వెళ్తాను, ఇల్లు జాగ్రత్త అని అనగానే అప్పుడు చంద్రకళ, అత్తయ్య గారు నన్ను కూడా రమ్మంటారా అని అంటుంది. నీతో నేను మాట్లాడలేదు, నేను మా వదిన కామాక్షికి చెప్తున్నాను అని అంటుంది. కామాక్షి, వెళ్ళిరా వదిన, చూసుకుంటాలే ఇల్లు జాగ్రత్తగా, మా అన్నయ్యని కూడా జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటుంది. ఇక తర్వాత జగదీశ్వరి గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి పూజలు అవన్నీ పూర్తి చేస్తుంది. పూర్తి చేసిన తర్వాత ఒక స్వామీజీ వస్తారు. స్వామీజీ ఆ గుళ్ళో విశేషమైన పూజలు అవన్నీ చేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉండగా జగదీశ్వరి స్వామీజీతో మాట్లాడుతుంది. స్వామీజీ గారు, ఎప్పటి నుంచో మీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను, కానీ అవకాశం దొరకలేదు. అనుకోకుండా మీరు ఈ గుళ్ళో ప్రత్యక్షమైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీతో మాట్లాడే భాగ్యం కలుగుతుందా ఒక ఐదు నిమిషాల సేపు అని అనగానే, పర్వాలేదు చెప్పండమ్మా మీ గురించే ఆ భగవంతుడు నన్ను ఈ గుడికి పంపించాడేమో. చెప్పండమ్మా, ఏమిటి మీ సమస్య అని అనగానే, ఏం చేయమంటారు స్వామీజీ, ఇంట్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, మనశ్శాంతి లేదు. ఆయనేమో బ్రతికి ఉన్నా మా మధ్యలో లేనట్టే కోమాలో ఉన్నారు. ఆయనేమో కోమాలో ఉన్నారు. నా కొడుకేమో చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకొని వచ్చాడు. ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అనుకోకుండా ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది నాకు అర్థం కావడం లేదు. ఎప్పుడు ప్రశాంతంగా మా జీవితాలు సాగిపోతూ ఉండేవి. కానీ అనుకోకుండా ఇలాంటి విపత్కర పరిస్థితులు ఎందుకు వచ్చాయి స్వామి? ఈ కాలం మాకు చాలా కష్టంగా అనిపిస్తుంది అని జగదీశ్వరి చెప్పడంతో ఇంకా స్వామీజీ కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు జపిస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత జగదీశ్వరితో ఇలా అంటాడు, అమ్మా మీరు బాధపడుతున్నారు, కానీ మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఆ దేవుడు మీ కష్టాన్ని కొంచెం కష్టంగానే చేశాడు. మీరు ఇదే పెద్ద కష్టం అనుకుంటున్నారు, కానీ అసలైన కష్టాన్నే గట్టెక్కించాడు. ఆ విషయం మీకు తెలీదమ్మా అని అనడంతో జగదీశ్వరి షాక్ అవుతుంది. ఏమంటున్నారు స్వామి, ఇంతకంటే పెద్ద కష్టమా? ఇదే పెద్ద కష్టం కదా, ఇంతకంటే పెద్ద కష్టం ఉంటుందా అని అంటే, అమ్మా ఎందుకుండదు, ఖచ్చితంగా ఇంతకంటే పెద్ద కష్టమే ఉండేది. అసలు నీ పసుపు కుంకాలు ఉండేవే కావు, అది మీరు భరించలేకపోయేవారు. కానీ ఆ దేవుడు ఆ కష్టాన్ని అక్కడితో ఆపాడు. ఇదంతా నీ ఇంట్లో కుడికాలు పెట్టి కోడలిగా వచ్చిన నీ కోడలు వల్లే ఇదంతా జరిగింది అని అనగానే శాలిని వల్లేమో అనుకొని, స్వామీజీ నా చిన్న కోడలి వల్ల అని అడుగుతుంది జగదీశ్వరి. లేదమ్మా, నీ పెద్ద కోడలి వల్లే నీ భర్తకి కష్టం గండం రెండు గట్టెక్కాయి. తను కోమాలో మాత్రమే ఉన్నాడు. అతి తొందరలోనే తను కోలుకుంటాడు. అది కూడా నీ పెద్ద కోడలి వల్లే కోలుకుంటాడు. నీ పెద్ద కోడలు నీ ఇంటికి కోడలిగా వస్తేనే నీ మాంగళ్యం బాగుంటుంది అని ఆ దేవుడి ఆశీస్సులు. అందుకనే అనుకోకుండా నీ పెద్ద కోడలు నీ ఇంటికి కోడలుగా అడుగుపెట్టింది. నీ భర్తకి ఏమీ కాలేదు, నువ్వు సంతోషించు. నిజంగా ఇది చాలా చిన్న చిన్న సమస్యలే, అతిపెద్ద సమస్యల్లోకి కష్టాల సుడిగుండంలోకి వెళ్ళిపోయాననుకుంటున్నావు, కానీ నువ్వు వెళ్ళలేవు, వెళ్ళలేదు కూడా. నీ పెద్ద కొడుక్కి నీ పెద్ద కోడలికి పెళ్లి జరగడం వల్ల, తన మంచి వల్ల నీ కుటుంబం రక్షించబడుతుంది. నీ పెద్ద కొడుకు పెళ్లి చేసుకోకపోతే నీ భర్త ప్రాణాలతో ఉండేవాడు కాదు అని స్వామీజీ చెప్పడంతో ఇంకా ఇన్ జగదీశ్వరి షాక్ అయిపోతుంది. స్వామీజీ మీరు చెప్తుంటే నాకంతా అయోమయంగా ఉంది, కానీ కొంచెం అర్థమైంది.
నా మేనకోడలు చంద్రకళ నా ఇంట్లో అడుగు పెట్టడం మా ఇంటికి శుభసూచకం అని మాత్రం నాకు అర్థమవుతుంది. నా భర్త ప్రాణాలకు గండం తన వల్లే వచ్చిందని ఇన్నాళ్ళు అనుకుంటున్నాను. కానీ తను నా ఇంటికి కోడలుగా అడుగు పెట్టకపోతే అసలు నాకు పసుపు కుంకాలు ఉండేవి కావు అని మీరు చెప్పటం వల్ల నాకు తెలిసింది స్వామి అని చెప్పి ఇక అంటుంది. అమ్మా, నువ్వు చింతించద్దు, మంచి రోజులు తొందరలోనే ఉన్నాయి. నీ భర్త కోలుకుంటాడు. మీ మధ్య ఏర్పడ్డ మనస్పర్ధలన్నీ, చికాకులు చిక్కుముడులు అలా విడిపోతాయి. అందరూ సంతోషంగా ఉంటారు. తొందరలోనే ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి అక్కడి నుంచి స్వామీజీ వెళ్ళిపోవడంతో చాలా సంతోషపడుతుంది జగదీశ్వరి. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన శాలిని విరాట్ ఆఫీసులో కొంతమంది తనకి స్నేహితులు ఉంటారు. వాళ్ళకి ఫోన్ చేసి ఇలా చెప్తుంది, మీరు ఏం చేస్తారంటే విరాట్ని అవమానించాలి. తన భార్య ఈ మధ్య పచ్చళ్ళు పెట్టి రోడ్డు మీద అమ్ముతుంది. ఇంకా ఈ విషయం మీరు విరాట్ దగ్గర మాట్లాడి విరాట్ని చాలా చులకన చేసి ఎగతాళిగా మాట్లాడండి అని అనగానే, సరే మేము అలాగే అవమానిస్తాం అని అంటారు. ఇక విరాట్ రాగానే, ఏంటి సార్ ఈ బిజినెస్ బాగానే సాగుతుంది కదా, భార్య చేత రోడ్డు మీద పచ్చళ్ళు అమ్మిస్తున్నారెందుకు, ఆదాయం సరిపోవడం లేదా అని అంటాడు. ఇక విరాట్కి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉంటాడు. అప్పుడు ఇంకో అతను ఇలా అంటాడు, ఏ ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, అసలే ఎండి గారు బాధపడతారు. ఎండి గారి భార్య బయట పచ్చళ్ళు అమ్ముతుంటే ఎండి గారు కూడా సాయం చేస్తారు, తను కూడా పక్క నిలబడి అమ్ముతారు. అది మీకెందుకు, అది వాళ్ళ పర్సనల్ విషయం, మనం మాట్లాడకూడదు. వాళ్ళకేమి ఇబ్బందులు ఉన్నాయో ఏమో, మనకు అవన్నీ చెప్తారా ఏంటి అని చెప్పేసి, మీరేం బాధపడకండి సార్, మేడం గారు పచ్చళ్ళు అమ్మితే ఏంటి, వడియాలు అప్పడాలు అమ్మితే ఏంటి, అది వాళ్ళకు అనవసరం కదా అని నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉండడంతో విరాట్కి చాలా కోపం వస్తుంది. ఎలాగైనా సరే చంద్రకళతో ఆ బిజినెస్ మాన్పించేయమని చెప్తాను, ఆ పచ్చళ్ళ బిజినెస్ వద్దని చెబుతాను. తన వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది, నోటికొచ్చినట్టు అందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు అని అనుకుంటాడు. అనుకొని ఇప్పుడు ఈ విషయం ఆ చంద్రతో చెప్తే చంద్ర మళ్ళీ నాకు జాబ్ ఇవ్వాలి అని అంటుంది. నేనేమో తనకి జాబ్ ఇక్కడ ఇవ్వడానికి సిద్ధంగా లేను, అతి కష్టం మీద జాబ్ మానిపించేశాను. మళ్ళీ ఇప్పుడు తనకి జాబ్ ఇవ్వాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వను. కానీ ఆ చంద్ర ఏమో ఒప్పుకోదు. ఏం చెయ్యాలబ్బా అని అనుకుంటూ, లేదు నా మాట వినకపోతే అసలు అక్కడ ఇంట్లోనే ఉండనివ్వను, ఇంట్లో నుంచి పంపించేస్తాను. ఇప్పటికే తన కుటుంబం వల్ల నాన్నగారు కోమాలో ఉన్నారు, అమ్మ నాతో మాట్లాడడం మానేసింది. అది చాలదన్నట్టు ఈ పచ్చళ్ళు బిజినెస్ పెట్టి ఇంకా మా ఇంటిని బజారు కీడిస్తే మాత్రం అసలు ఒప్పుకోను. ఇష్టమైతే ఇంట్లో ఉండాలి, లేకపోతే వెళ్ళిపోయి ఎక్కడో బిజినెస్ చేసుకోవాలి, కానీ అక్కడ మాత్రం వద్దని చెబుతాను అని అనుకుంటాడు.
ఇక తర్వాత ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి కూర్చుంటాడు. వెంటనే శృతి, బావా చూసావా బావా, అలసిపోయి ఇంటికి వస్తే కనీసం కాఫీయో టీయో అడిగే దిక్కు కూడా లేదు. చూసావా బావా, ఎంతసేపు ఆ చంద్రకళకి పచ్చళ్ళ బిజినెస్ తప్ప వేరేది లేదు. ఎంత దారుణం. మీ గురించి ఆలోచిస్తేనే చాలా బాధ అనిపిస్తుంది బావా. నీ పరిస్థితి ఇలా అయిపోయింది. నువ్వు చంద్రమెడలో తాళి కట్టి తప్పు చేసావేమో అనిపిస్తుంది బావా అని అనగానే, ఏ ఎక్కువ మాట్లాడొద్దు, నీ పన్ను చూసుకో అని అంటాడు. ఇంతలోపు చంద్రకళ టీ తీసుకొని వస్తుంది. తీసుకో బావా అని అనగానే, నీ టీలు కాఫీలు నాకేమీ అక్కర్లేదు, ఈ బిజినెస్ మానేస్తావా లేదా అని అంటాడు. ఏ బిజినెస్ అని అంటుంది. తిక్కగా మాట్లాడకు, నువ్వే బిజినెస్ చేస్తున్నావో నీకు తెలీదా అని అంటే, ఓ పచ్చళ్ళ బిజినెస్సా అని అంటుంది. ఆ అవును, అది నువ్వు చెయ్యొద్దు. నువ్వు ఆ బిజినెస్ చేస్తుంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు, నన్ను చులకనగా చేసి మాట్లాడుతున్నారు, నలుగురిలో నన్ను నవ్వుల పాలు చేస్తున్నావు అని అనగానే చంద్ర, అదేంటండి నేను బిజినెస్ చేస్తే మీరు నలుగురిలో నవ్వుల పాలు ఎందుకు అవుతారు? కష్టపడి సంపాదించడం తప్పెలా అవుతుంది? ఎవరో ఏదో వాగారని నా నా కాళ్ళ మీద నేనెందుకు నిలబడకూడదు అని అంటే, అవన్నీ నాకు అనవసరం, నువ్వైతే మానేయాల్సిందే అని అనగానే, మానేస్తానండి మానేస్తాను, మీకు ఇష్టం లేని పని నేను చేయను. కానీ ఆఫీస్లో నాకు జాబ్ ఇస్తారా? లేదంటే వేరే ఏదైనా ఆఫీస్లో నాకు జాబ్ చూస్తారా? మరి నాకు ఏదో ఒకటి జాబ్ కావాలి కదా, బ్రతకడానికి నాకు ఆధారం కావాలి కదా, ఊరికి నీ ఇంట్లో నేను తిని కూర్చోలేను కదా, నా ఖర్చులకి డబ్బులు కావాలి కదా. అందుకనే నేను ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని ఓ మూలపడి ఉండలేను. ఈ బిజినెస్ చేస్తాను. ఈ బిజినెస్ వద్దు అంటే నాకు ఏదైనా ఆధారం చూడండి అని అంటుంది. ఏంటి తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? ఇవన్నీ నా దగ్గర కాదు, ఇప్పటికే నేను చాలా భరిస్తున్నాను. ఇంకా ఈ బిజినెస్ చేస్తూ మా అందరినీ బాధ పెట్టాలనుకుంటే మాత్రం నేను సహించను. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే, ఇంట్లో నువ్వు ఉండొద్దు అని అనగానే ఇంతలోపు జగదీశ్వరి వస్తుంది. ఆ మాట అంటానికి నువ్వెవరు అని అనగానే, అది అమ్మా అని అంటాడు. అడుగుతున్నాను చెప్పు, తన ఇంట్లో నుంచి వెళ్ళిపోమనే హక్కు నీకెవరిచ్చారు? తాళి కట్టినప్పుడు ఉన్న హక్కు వెళ్ళిపోమన్నప్పుడు ఉండదు. తనని ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడానికి నీకు ఎలాంటి హక్కు లేదు. నువ్వు వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ తను మాత్రం ఈ ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే తను ఇంటి కోడలు, తనకి నువ్వు తాళి కట్టావు.
తనన్న దానిలో తప్పేముంది? ఇందాకటి నుంచి మీరిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ నేను వింటున్నాను. తన కాళ్ళ మీద తను నిలబడింది, అది తప్పెలా అవుతుంది? రోడ్డు మీద పచ్చళ్ళు అమ్ముకుంటే చులకనగా నిన్నెందుకు చూస్తారు? ఎవరో ఏదో నిన్ను అన్నారని తన పని తనెందుకు మానేసుకోవాలి? ఎవరో ఏదో అన్నప్పుడు వాళ్ళ నోళ్ళు నువ్వు మూయించాలి. అది మానేసి తన మీద పడుతున్నావేంటి? తను కష్టపడి బ్రతుకుతుంది, తన కష్టార్జితంతో బ్రతకాలనుకుంటుంది, అది తప్పు కాదు. మోసం చేసి మాయ చేసి బ్రతకడం అది తప్పు. చంద్ర అది తప్పు లేదు. చంద్ర ఆ బిజినెస్ చేసే తీరుతుంది. నీకు చేతనైతే నిన్ను ఎవరైతే తక్కువ చేసి వెక్కిరించి మాట్లాడారో వాళ్ళ నోళ్ళు మూయించు, లేదంటే మౌనంగా ఉండు. అంతేకాని ఆ బిజినెస్ వద్దని నువ్వు చెప్పడానికి లేదు. నువ్వు చేసే బిజినెస్ వేరే వాళ్ళకి నచ్చకపోవచ్చు, అలా అని వాళ్ళ గురించి నీ బిజినెస్ నువ్వు తీసేస్తావా అని అనగానే జగదీశ్వరి మాటలకు విరాట్ షాక్ అవుతాడు. అమ్మ ఏంటి ఉన్నట్టుండి ఇలా మారిపోయి ఇలా చంద్ర వైపు సపోర్ట్ చేసి మాట్లాడుతుందేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక చంద్రకళ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మొత్తానికి అత్తయ్య నన్ను అర్థం చేసుకుంది. ఈరోజు అత్తయ్య నా పక్కన నిలబడి మాట్లాడుతుంది. రేపు నా పెద్ద కోడలు జోలికొస్తే ఊరుకోను అని కూడా అంటుంది అని చాలా సంబరపడిపోతూ thanks అత్తయ్య అని అంటుంది. ఇందులో thanks చెప్పడానికి ఏముంది? నువ్వే కాదు, నీ ప్లేస్లో ఎవ్వరున్నా నేను ఇలాగే మాట్లాడతాను. ఆడవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతాను అంటే అది మెచ్చుకోదగిన విషయమే, కానీ వాళ్ళని బాధ పెట్టడానికి లేదు అని జగదీశ్వరి మాట్లాడేసరికి ఇక చాలా సంతోషపడిపోతుంది చంద్రకళ. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శృతి, శాలిని, కామాక్షి ముగ్గురు ఇలా అనుకుంటూ ఉంటారు. అమ్మో అమ్మో, ఇంట్లో ఏం జరుగుతుంది? ఒకటి అనుకుంటే మరోటి జరుగుతుందేంటి? ఈ చంద్రకళని ఇంట్లో నుంచి జగదీశ్వరి పంపించేస్తుందేమో అనుకుంటే తన పక్కన నిలబడి కొడుకుని తిట్టింది. తను ఏం చేసినా జగదీశ్వరికి బాగా నచ్చుతుంది. రోడ్డు మీద పచ్చళ్ళు బిజినెస్ చేసి అమ్ముతున్నా తనకి ఏమాత్రం చులకన లేదు. అంతేలే, ఇష్టమైన వాళ్ళు ఏం చేసినా కష్టంగా అనిపించదు, అదే ఇష్టం లేని వాళ్ళు ఏం చేసినా కష్టంగా అనిపిస్తుందని పెద్దలు ఊరికే అనలేదు అని కామాక్షి అంటుంది. ఇంకా శాలిని ఇలా అంటుంది, మొన్నే దీన్ని లేపేయాల్సి ఉంది, కానీ ఆ దేవుడి దయ వల్ల ఇది బ్రతికిపోయింది. నీకు డైరెక్ట్గా ఏం చేసినా అది అవ్వదు. చెప్తా, నీ సంగతి చెప్తా. ఎవరైతే నీకు సపోర్టుగా నిలబడి మాట్లాడుతున్నారో వాళ్ళ మనసు ఇంకా విరిగిపోయేటట్టు చేస్తాను. మామయ్య గారిని వీల్ చైర్లో తీసుకొచ్చి అటు ఇటు తిప్పుతున్నావు కదా, ఈసారి అలా తెచ్చినప్పుడు మామయ్య గారి వీల్ చైర్లో గాలి తీసేసి ఆ చైర్ కింద పడిపోయేటట్టు చేస్తాను. మెట్ల మీద నుంచి ఒక్కసారిగా పట్టు తప్పి కింద పడిపోయేటట్టు చేస్తాను. అప్పుడు జగదీశ్వరికి ప్రధాన శత్రువు చంద్రకళ అవుతుంది. నా భర్త రూమ్కి వెళ్ళొద్దు, తనని ముట్టుకోవద్దు అని పదే పదే చెప్పినా అతన్ని చంపాలని ఇంకా నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. నీ వల్ల మెట్ల మీద నుంచి నా భర్త పడిపోయాడు అని మెడపట్టి బయటకి గెంటేస్తుంది. కాబట్టే అదే పని చేస్తాను అని ఇక శాలిని అనుకుంటుంది. ఇంకా తర్వాత జగదీశ్వరి తన రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత శాలిని వస్తుంది. అత్తయ్య గారు, మీతో ఒక విషయం చెప్పాలి. మీరు ఎంత వద్దని చెప్పినా మామయ్య గారి రూమ్లోకి పదే పదే వచ్చి మామయ్య గారిని చాలా ఇబ్బంది పెడుతుంది. ఆయన్ని బయటకు తీసుకొస్తుంది. కోపంతో తనేమైనా చేస్తుందేమోనని నాకు భయంగా ఉంది. ఎందుకైనా మంచిది, మామయ్య గారికి మీరు ఉన్నప్పుడు ఈ గదిలో ఉంటారు, బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తాళం వేసి వెళ్ళండి అత్తయ్య గారు. ఆ తాళం నా చేతికి ఇవ్వండి, ఎందుకంటే చంద్ర ఏమైనా చేసినా చేస్తుంది అని అంటూ ఉండగా జగదీశ్వరి మౌనంగా ఉంటుంది. ఇంకా తర్వాత అత్తయ్య గారు, ఇప్పటికే చంద్రకళ వల్ల మామయ్య గారు కోమాలోకి వెళ్ళిపోయారు. మళ్ళీ తన కారణంగా ప్రాణాలు పోతాయేమోనని నాకు భయంగా ఉంది అత్తయ్య గారు. అందుకనే ముందే నేను ఆలోచించి చెప్తున్నాను అని అంటే, నువ్వు ముందు వెనుక ఏమీ ఆలోచించద్దు, నీ హద్దుల్లో నువ్వుండు, నీ పని నువ్వు చూసుకో, వేరే వాళ్ళకి సలహాలు సూచనలు దయచేసి నువ్వు ఇవ్వద్దు. చంద్రకళ వల్ల నా భర్త కోమాలోకి వెళ్ళిపోయాడని నీలాగే నేను అనుకున్నాను, కానీ చంద్రకళ వల్లే ఇంకా నా భర్త ప్రాణాలతో ఉన్నాడని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. తన వల్ల మనకి మేలే జరుగుతుంది కానీ కీడు జరగదు. ఇంకెప్పుడు తన గురించి ఇలా నా దగ్గర మాట్లాడద్దు అని అంటే, అత్తయ్య గారు తను మిమ్మల్ని ఏదో మోసం చేసి మాయ చేసి అలా చేస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. అసలు చంద్ర విరాట్ లైఫ్లోకి రాకుండా ఉండి ఉంటే మామయ్య గారికి పరిస్థితి వచ్చేదా? లేదు కదా. ఎంచక్క మీరు మామయ్య గారు క్షేమంగా ఉండేవాళ్ళు. మీరిద్దరూ గుళ్ళకి గోపురాలకి వెళ్తూ అన్యోన్యంగా చూడముచ్చటగా ఉండేవాళ్ళు. కానీ అలా కాకుండా చేసేసింది ఆ చంద్రనే కదా అత్తయ్య గారు అని అంటే, కాదని చెప్తున్నాను కదా, పదే పదే అదే చెప్తావేంటి? తన వల్ల నా భర్త ప్రాణాలకి ముప్పు తప్పిందని నేను నమ్ముతున్నాను. ఎక్కడిదో ఈ కష్టం ఆగిందనుకుంటున్నాను. కనీసం నా భర్త నా కళ్ళ ముందు ప్రాణాలతో కనబడుతున్నారు. అదే చంద్ర గాని ఇంటికి కోడలిగా రాకుండా ఉండి ఉన్నా, చంద్ర విరాట్ లైఫ్లోకి రాకపోయినా నా భర్త అసలు నా కళ్ళ ముందు ఉండేవాడే కాదు.
అని జగదీశ్వరి అనడంతో షాక్ అయిపోతుంది శాలిని. ఏంటి ఇంత బలంగా నమ్ముతుంది? ఏంటి తన మాట తీరు మారిపోయింది? ఎవరు తనని మోసం చేశారు అత్తయ్య గారిని? ఇలా ఎందుకు మాట్లాడుతుంది? చెప్తాను అత్తయ్య గారు, చెప్తాను. ఎంతైనా మీ మేనకోడలు కదా, అందుకే తన మీద మీకు అంత నమ్మకం, అంత ఇష్టం, అంత ప్రాణం. ఇదంతా రేపటి టయానికి పోయేలా చేస్తాను. మామయ్య గారిని వీల్ చైర్లో బయటకు తీసుకొస్తుంది కదా ఆ చంద్ర, అప్పుడు ఏం జరుగుతుందో మీ కళ్ళతో చూద్దురు. మీ అభిప్రాయం అప్పుడు మార్చుకుంటారు. ఇక ఈ ఇంటికి నేనే పెద్ద కోడల్ని, చిన్న కోడల్ని, ఏకైక కోడల్ని నేనే అంటూ అంతా నాకే అప్పగించేలా చేయకపోతే నా పేరు శాలినియే కాదు అని అనుకుంటూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.